తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని సేవా పక్వాడా అభియాన్లో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా కో కన్వీనర్ మిట్టపల్లి ప్రవీణ్ ఆధ్వర్యంలో పూసల రోడ్డులో జాతీయ జెండా ఆవిష్కరణ చేసి ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తుందని బీజేపీ సుల్తానాబాద్ మండల అధ్యక్షుడు కందుల శ్రీనివాస్ పేర్కొన్నారు. అలాగే ప్రధానమంత్రి narendra modi 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సుల్తానాబాద్ పట్టణంలోని వైశ్య భవన్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఇందులో 75 యూనిట్ల రక్తాన్ని సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి అందజేశారు. ఈ సందర్భంగా కో కన్వీనర్ మిట్టపల్లి ప్రవీణ్ మాట్లాడుతూ రక్తదాన శిబిరాల ద్వారా సేకరించిన రక్తం ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ప్రాణదాయకంగా మారుతుందని తెలిపారు.
ఒక్క నిమిషం.
ఇది చూడు అందరూ.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధాని narendra modi గారి 75వ సంవత్సరము జన్మదినం. దాన్ని పురస్కరించుకొని సేవా పక్వాడా అభియాన్ అనేది దేశవ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని వైశ్య భవన్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనూహ్య స్పందన ఉన్నది. చాలామంది వచ్చి narendra modi గారికి కానుకగా ఇది రక్తదానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మనం ఏ వస్తువైనా ప్రపంచంలో తయారు చేయగలుగుతున్నాం, కానీ గాలిని తయారు చేయగలుగుతున్నాము, నిప్పును తయారు చేయగలుగుతున్నాం, అన్నీ తయారు చేయగలుగుతున్నాం, కానీ రక్తాన్ని మాత్రం తయారు చేయలేకపోతున్నాం. కాబట్టి ఒక ప్రాణాన్ని కాపాడాలంటే రక్తం అవసరం ఉంటే ఎవరో ఒకరు రక్తదానం చేయాల్సిందే. కాబట్టి మన narendra modi గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 75 వసంతాల జన్మదినం పురస్కరించుకొని 75 యూనిట్ల రక్తదానం ఈరోజు సేకరించి రెడ్ క్రాస్ సొసైటీ వారికి అందించడం జరుగుతున్నది.
అందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఆ రోజు తెలంగాణ తెలంగాణ ప్రాంతం లోపల నిజాం రజాకారులపై పోరాడి అమరులైనటువంటి అమరులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ సుల్తానాబాద్ మండల శాఖ పక్షాన ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఈరోజు 1948 సెప్టెంబర్ 17వ తేదీన మన తెలంగాణకు విమోచనం కావడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణను కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను కానీ పాలించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో విమోచన దినాన్ని ఇప్పటి వరకు కూడా అధికారికంగా జరపలేదు. గత 3 సంవత్సరాల కిందట మన ప్రియతమ ప్రధాని narendra modi గారు, అమిత్ షా గారు తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలనే ఒక తపనతోటి ప్రతి సంవత్సరం సెప్టెంబరు 17వ తేదీన సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో మనకు ఎవరైతే డిఫెన్స్ మినిస్టర్గా ఉంటారో వాళ్ళు అక్కడ సెప్టెంబరు 17న విమోచన దినాన్ని కేంద్ర ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో నిర్వహించడం జరుగుతుంది.